నమస్తే అండి, welcome back to our channel M and N ideas world. Friends, ఈరోజు tomato charu ఎలా చేసుకోవాలన్నది నేను మీకు చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ tomato charu అన్నది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారు. సో ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఈ టమాటా చారుకి కావాల్సినవి ఏంటో చూద్దాము. ఇక ఇక్కడ వచ్చేసరికి మేము నాలుగు టమాటాలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, అలాగే చింతపండు కొంచెం అయితే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ టమాటాస్ ఉన్నాయి, నాలుగు ఉన్నాయి కాబట్టి చింతపండు ఎక్కువ పట్టదు, కొంచెమే పడుతుంది. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాం అనమాట. వాటన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా కట్ చేసి పెట్టేసుకోండి మొత్తం కూడా. ఇక తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఇక్కడ మేము సట్టె తీసుకుంటున్నాము. ఈ కట్ చేసిన అన్నీ కూడా ఆ సట్టెలో వేసేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఇక ఉడకపెట్టాలన్నమాట. ముందుగా దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాము. అలాగే వాటర్ అయితే ఎక్కువ పట్టవండి, ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పెట్టుకోవచ్చు. ఆ వాటర్ పోసేసి ఇక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వాటిల్ని బాగా ఉడకపెడుతున్నాం అనమాట. అవి ఎక్కువసేపు టైం కూడా పట్టదండి మనకి, తొందరగానే ఉడికిపోతాయి. ఇక ఉడికాక అందులో ఉన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి తిరిగి మనం పెద్ద సైజులోనే కట్ చేసాం కాబట్టి కొన్ని ఉల్లిపాయలు వచ్చేసరికి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. మిగిలినవి వచ్చేసరికి ఈ టమాటా, పచ్చిమిర్చి, ఇంకా మిగిలిన ఉల్లిపాయలు అవన్నీ కూడా ఇక కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసి ఇలా పేస్ట్లా చేసేసుకోవాలన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసరికి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నామండి. ఇక ఆ పేస్ట్లో కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకున్నాము. ఇక ఆ పోసిన నీటిని వచ్చేసరికి మనం పొయ్యి మీద పెట్టి వేడి చేయాలి కాబట్టి ముందుగా దాని లోపల పల్ప్ అయితే ఉంటుంది కదా, సో ఇలా వడగట్టేస్తే దాంట్లో ఉన్న పల్ప్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా మొత్తం కూడా ఇక పల్పుని తీసేసి ఇక వాటర్ అంతా కూడా ఒక బౌల్లో పెట్టుకున్నాం కదా. ఇక దీన్ని ఇక మనం విడిగా కొంచెం సేపు మరగపెట్టుకోవడమే అనమాట. ఇక తర్వాత ఏం చేయాలన్న నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూసేద్దామా. ఇక ముందుగా పోపు పెట్టుకోవాలి కాబట్టి ఒక బాండీ తీసుకున్నాము. అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నామండి. ఇక ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు అయితే వేసుకుంటాము. ఇంకా పోపు దినుసులతో పాటు ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. అవి కూడా వేగాక రెండు రెమ్మల కరివేపాకు పక్కన పెట్టుకున్నాం కదా, అవి మాత్ర అవి వేసుకున్నాము. ఇక ఇక్కడ వచ్చేసరికి ముందుగా పసుపు, అలాగే కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇక అదంతా కొంచెం వేగాక ఏదైతే మనం రసం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని వచ్చేసరికి మనం ఇంకా ఇందులో పోసేసుకున్నాము. అలాగే కొంచెం ఉల్లిపాయ అయిపోయి పక్కన పెట్టుకున్నాం కదండి, ఉల్లిపాయను కూడా అందులో వేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా కొంచెం సేపు మరగనివ్వాలి. అయితే ఇక్కడ ఉప్పు చూసుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
ఇక అలా కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసి ఒక one one minute or two minutes తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి. మీకు అప్పటికే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఈ చారు అన్నది. సో ప్రతి ఒక్కళ్ళు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇంకొకటండి, ఇక్కడ కారం వేసుకోవాలి, కారం అలవాటు ఉన్న వాళ్ళు వచ్చేసరికి అక్కడ మిర్చి ఉంది కదా, మేము నాలుగు వేసాం కదా, సో మీరు రెండే వేసుకొని మిగిలింది కారం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మేము కారం అయితే వాడలేదండి, మొత్తం ఆ మిర్చి టేస్టే బాగుంటుంది కాబట్టి దీనికి మొత్తం మేము మిర్చి చేసుకున్నాం అనమాట. సో అలా నచ్చిన వాళ్ళు అలా కూడా ట్రై చేయండి. మొత్తానికి పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే టమాటా చారు రెసిపీని నేను మీతో షేర్ చేసుకోగలిగాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Till then bye, take care.